హలో అందరికీ, welcome to another mini short. ఈరోజు స్పెషల్ దోశ. ఇది చూడడానికి నార్మల్ దోశలా ఉన్నా కానీ నార్మల్ మినప్పప్పు బియ్యంతో కాదు, మినప్పప్పు జొన్నలతోని. ఫస్ట్ టైం జొన్నలతో దోశ ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. కాకపోతే నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే జొన్నలు మినిమం ఎనిమిది నుంచి పది గంటలు నానబెట్టుకొని రుబ్బాలి. కానీ నేను ఆరే గంటలు నానబెట్టాను, నానిపోతాయేమో అనుకొని. కొంచెం దోశ తింటూ ఉంటే అక్కడక్కడ జొన్న పలుకులు అయితే తగులుతూ ఉన్నాయన్నమాట. సో ఈ జొన్న దోశ కోసము రెండు కప్పుల జొన్నలకి రెండు కప్పుల మినప్పప్పు వేసాను, నో రైస్. సో జొన్నలు ఎక్కువ క్వాంటిటీ వద్దు అనుకుంటే ఒక కప్పు జొన్నలకి రెండు కప్పుల మినప్పప్పు వేసి నానబెట్టి రుబ్బుకొని ఫర్మెంటేషన్ చేసుకోవచ్చు. సో నేనైతే రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. అండ్ దీని కాంబినేషన్లో చట్నీ వచ్చేసి బీరకాయ టమాటా చట్నీ అండ్ ఈరోజు మార్నింగ్ కర్రీ చిక్కుడుకాయ టమాటా కర్రీ. సో రెండు పెట్టుకొని తింటున్నాను. సో మీరేం చేసుకున్నారో కామెంట్ చేసేయండి. షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.